ముందుగా మనందరికీ ఆరాధ్య దైవం జగద్గురు పత్రి గారికి, పత్రి మేడం గారికి గట్టిగా ఒకసారి ధన్యవాదాలండి.
Next 1 minute.
మరి ఈ సందర్భంగా మరి ఈస్ట్ గోదావరి, నా పేరు శ్రీనివాస్, నన్ను ఈస్ట్ గోదావరి అధ్యక్షులుగా మరి సార్ నియమించారండి. మరి ఎంతో మహా భాగ్యం కింద నేను 2004లోనే ఈ మహాభాగ్యం నాకు 2004లోనే తర్వాత ఎర్రారావు గారి ద్వారాగా నా ఈ మహాభాగ్యం దక్కిందండి నాకు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా అద్భుతంగా నా జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మరి అద్భుతంగా సాగిపోతుంది. అలాగే మా కుటుంబం అంతా కూడా ధ్యాన కుటుంబం అయిందండి. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా దత్తత తీసుకుని ఈరోజు మా జిల్లా మరి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా మరి ఒకే మాట ఒకే బాట కింద అద్భుతంగా వర్క్ చేస్తున్నారండి. అందరం కూడా ఒకే మాట కింద మరి ఊరూరా కూడా పాంప్లెట్లు పంచిపెట్టుకుంటూ ప్రతి ఊరు గురుగారు ఆశయం ఏంటంటే ప్రతి వ్యక్తి చివరి వ్యక్తి వరకు కూడా ధ్యానం గురించి తెలియని వ్యక్తి ఉండకూడదు, శాకాహారం ఒక గొప్పతనం తెలియని వ్యక్తి ఉండకూడదు, అలాగే ధ్యానం లేని పిరమిడ్ లేని ఊరు ఉండకూడదని గురువుగారి సంకల్పం ఏదైతే ఉందో దాంట్లో అందరం కూడా మేము నిమగ్నమై జిల్లావాసులు అందరం కలిపి ఈ యజ్ఞాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం సార్. అలాగే మరి ఈరోజు మరి వశిష్ఠ గౌతమిలో కూడా మొన్న 11/11 గురువుగారి పుట్టినరోజున మరి దానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ మరి వైజాగ్, ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ ట్రస్టీలుగా ఉన్న ఈ మహాత్ములందరూ కూడా ప్రోద్బలం కూడా మాకు అక్కడ వశిష్ఠ గౌతమిలో చాలా అద్భుతంగా జరిగి అందించారండి. మాకు అన్ని విషయాల్లోనే అన్నీ కూడా సహకరించారు. మరి మాకు చాలా మాకు వెనకంజుగా ఉండి మరి భాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ వైజాగ్ హైదరాబాద్లో ట్రస్ట్ ఈ మహేశ్వర మహా పిరమిడ్ ట్రస్టీలు అందరూ కూడా మాకు చాలా చాలా వశిష్ఠ గౌతమికి చాలా చేదోడు ఆదోడుగా ఉండి అన్ని విషయాల్లోనే మాకు ముందుకు తీసుకెళ్తున్నారు సార్. వీళ్ళందరికీ కూడా ఈ రోజు కూడా ఇక్కడ అద్భుతంగా మరి ఇంతమందికి ఈ జనసమూహానికి ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా చేస్తున్నారంటే నిజంగా ఆ గురువు గారు ఒక ఆశీస్సులతో, ఆ శక్తి స్థలాన్ని, ఆ మహిమతో, ఈ మహేశ్వర మహా పిరమిడ్ ఒక గొప్పతనంతో, ఇంత ఎనర్జీతో, హై ఎనర్జీతో ఇక్కడ అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఎవరికీ కూడా చాలా చాలా గొప్పగా చేశారు సార్. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు సార్. అలాగే మాకు ఈస్ట్ గోదావరిలో రేపు జరగబోయే ఉగాది కార్యక్రమానికి కూడా పెద్దలు ఇంకా ఉన్నారు. మరి వశిష్ఠ గౌతమి టీం ఉంది, వాళ్ళందరూ కూడా వస్తారు సార్. వాళ్ళు ఎదుర్కొంటా మీకు అనౌన్స్మెంట్, మీ అందరినీ ఆహ్వానం పలుకుతాం సార్. ఉగాది ఈ సంవత్సరం మరి 9 రోజులు చేసుకోవాలని ఒక సంకల్పంతో ఉన్నాం. మా పెద్దలందరూ కూడా వస్తారు. మరి ఈరోజు మరి ఎల్లుండి 27వ తారీఖున అనౌన్స్మెంట్ ఇస్తారు సార్. ఈ సందర్భంగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే. మరి ఎంతో అద్భుతంగా సాగిపోతుంది ఈస్ట్ గోదావరి అంతా కూడా. జ్ఞానయజ్ఞానికి ఈ జిల్లా నుంచి వచ్చిన మాస్టర్లందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు కూడా మరి జిల్లా తరపున ధన్యవాదాలు చెప్పుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా thank you sir, thank you, thank you.